ఆది అయి అనాది అయి అనంత జ్ఞాన పూర్ణ రూపమై సనాతనం సనాతనం వేదమై సునాదమై సమాజ ధర్మ రక్షణార్థమై సనాతనం సనాతనం నిత్య నూతనం ధర్మకేతనం ఆత్మచేతనం పరమాత్మ దర్శనం.
భారత్ మాతా కీ.
సభాకల్పతరుం వందే సభాకల్పతరుం వందే వేదశాఖోపజీవితం శాస్త్రపుష్పసమాయుక్తం విప్రప్రాణభ్రమరశోభితం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తద్పదం దర్శనం యోగై తస్మై శ్రీ గురవే నమః. న భూమి న జలం చైవ న తేజో న చ వాయువః న చ బ్రహ్మ న చ విష్ణు న చ రుద్రశ్చ తారకాం సర్వశూన్య నిరాలంబే స్వయంభూ విశ్వకర్మ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మం గురుం భజే. జయ బోలో రాజా రామచంద్ర మహారాజ్ की, పవన సుత హనుమాన్ की. ఈరోజు పెద్ద హనుమాన్ జయంతి మీ అందరికీ తెలుసు. విశ్వావసు నామ సంవత్సరం 22 మే 5 2025 సాయంత్రం సాయంత్రం వేళలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ వేదికను స్థాపించి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి మహిళా మనులందరికీ, వారి వెనుక నడిపిస్తున్నటువంటి రమేష్ గారికి, మరి వారికి ఎంతో సహకరిస్తున్నటువంటి అందరికీ చిన్న సూచన ఏంటంటే, ఈ దేశంలో 150 కోట్ల మందిలో ఒక 50 కోట్ల మంది ఫుల్ అలర్ట్గా ఉన్నారు. ఒక 100 కోట్ల మంది మాత్రం తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, డీజే పెట్టామా, బిర్యానీ తిన్నామా, హ్యాపీ జర్నీ అనేటువంటి సిద్ధాంతంలో ఉన్నారు. వాళ్ళందరూ మీరే చెప్పండి, మీరే, ఎవ్వరు కాదు. ఇప్పటిదాకా స్వామివారి ఆలోచన అంతా అదే. నేను కొంచెం మారుస్తున్నాను. 150 కోట్ల మందిలో 50 కోట్ల మంది, 100 కోట్ల మందిని ఒక్కొక్కడు ఇద్దరిని టార్గెట్ చేస్తే 24 అవర్స్లో ఆపరేషన్ సింధూర్ లాగా ఈ దేశంలో చాలా మంది నిద్రలో ఉన్న వాళ్ళందరూ అయిపోతారు. ఎట్లా అయిపోతారు? ఊరికే కాదు, భోజనంలో కలుషితం, వాళ్ళ హోటల్లో తింటున్నాం, బైకు వాడిదే, ఊబర్, కారు వాడిదే, ఆటో వాడిదే, నీ బిడ్డ బుక్ చేసినా కొడుకు బుక్ చేసినా వాడే వస్తాడు గడ్డం పెట్టుకొని పెట్టుకొని. స్వామి ఏం చేయలేడు, నేను కూడా ఏం చేయలేము. అది పోలీస్ అయినా లేకపోతే లాయర్ అయినా డాక్టర్ అయినా ఎవరి పరిస్థితి అయినా అదే. దీని నుండి తేరుకోవడం ఎలా అనే దాని మీద నా సూచన. రెండే పద్ధతులు ఉన్నాయి. ఒకటి, యుద్ధం చేయాల్సిన అవసరం హిందువులకు లేదు. స్వామివారు యుద్ధం చేయమంటున్నారు కానీ యుద్ధం చేసే దమ్ము కూడా హిందువుల దగ్గర లేదు. ఎందుకు చెప్తున్నానండి, మీ ఇంట్లో రోకల బండి ఉందా? చేలోటి బండి ఉందా? మిక్సీ తప్ప ఏముండదు. మిక్సీ అందరి దగ్గర ఉంటుంది, కానీ మిక్సీతో కొడితే ఎవరు చావడు. రైట్? కోడి వచ్చే కత్తి చిన్నగా ఉంటుంది, వాడు తలవారు పెట్టుకొని వస్తుండే అరటిపండు పండ్ల కింద. మీట్ ఉందా? లేదు. అయిపోయింది. కొన్ని ఓటు ఏమైనా వేస్తారా అంటే 22 పార్టీలకు 22 దిక్కులు మీరు మా కులపోడు, మా బావ, మా అక్క, కుక్క అని వాళ్ళ చేసుడే తప్ప వాడు ఎవరు చేస్తుండో వాడిని మనం ఆపోజిట్ అయ్యాలనే ఆలోచన మనలో రాలే. యుద్ధం మీరు చేయలేదు. మూడో పద్ధతి, ఇంకొక పద్ధతి ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా మనం వాళ్ళ దగ్గర తినొద్దు అని చెప్తే కూడా ఎంతో మంది చక్కగా కారు పోయి అక్కడనే అంటది బావర్చి. అదేం బావర్చి? గ్రీన్ బావర్చి, అది కూడా రెడ్ కూడా కాదు, గ్రీన్ బావర్చి కాడ ఆగుతుంది. వాడు ఆల్రెడీ చెప్తాడు A to Z జం జం అన్ని పెడతాడు హోటల్ పేరు. ఈ కొండ గొర్రె మాత్రం చక్కగా అన్ని పోయి ఆపుతుంది. అది డ్రైవర్ కావచ్చు, క్లీనర్ కావచ్చు, హిందువులు ఎవడైనా కావచ్చు. సో నువ్వు ప్రొడక్షన్ వాడికి డబ్బులను సహకారము బిజినెస్ రూపంలో అందిస్తే వాడు నీ ఈపు మలగొట్టకపోతే ఏం మలగొడతాడు? ఈ డబ్బులన్నీ చైనాకి ఉంటున్నాయి. చైనా తోక పడాలని మనమే కొంటాం. లక్ష్మీ వద్దులంటే ఎవడు వినడు. వాడు రెడ్మీ ఫోన్ అంతా మనదే. ఇవన్నీ ఎవరు మారాలి? మనం మారాలి. వాడు ఇప్పుడు వాడు ఆల్రెడీ మారిండు, 1000 సంవత్సరాల నుంచి అలర్ట్గా ఉన్నాడు. మీరు 1000 సంవత్సరాల నుంచి అల్లూరి సీతారామరాజు వచ్చాడు చూసుకుంటాడు, నరేంద్ర మోడీ వచ్చాడు చూసుకుంటాడు, స్వామీజీ వచ్చాడు చూసుకుంటాడు. ఈరోజు ఎవడు చూసినా కొన్ని రోజులే, తర్వాత మళ్ళీ మనమే చూసుకోవాలి. ఈ దేశంలో స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా 75 మంది నాయకులు సరిగా లేరు మన దగ్గర. నేను ఒకటే మాట చెప్తున్నా, నాకు ఇచ్చింది 10 నిమిషాలు, నేను 4 శ్లోకాలకు అయిపోయింది చెప్పండి. ఖచ్చితంగా మీరు ఈ 75 సంవత్సరాల తర్వాత మీరు ఏం చేయాలంటే 4 అంశాలు చెప్తా. ఒకటి దేశం. ఈ దేశంలో మనం బతకాలి లేదా ఇతరులను బతికించాలి అంటే మన లోపల ఓటు బ్యాంక్ రాజకీయం ద్వారా యూనిటీ కావాలి. అది ఎట్లా? కులము కులమనేది కూసెడి మలుపల, కులము కులమనేది కూసెడి మలుపల, కర్మ ఫలము ముందు కటి గుడుపు బ్రహ్మ మందగలరు వర్ణాదులను వీడ కాళికాంబ హంస కాళికాంబ. ఏ కులం అంటున్నారు మీరు? మానవ కులమై ఉండాలి, మంచిని పెంచి పోషించే కులమై ఉండాలి. అదే ఇప్పుడు మనకు సమాధానం, అదే మనకు ప్రమాదం. సర్వే జనా సుఖినో భవంతు. గొర్రెలా పోవాలి, వాళ్ళ దగ్గర కొనుక్కొని తినాలి. వాడు కొట్టిండని మళ్ళీ మన దగ్గర చెప్పాలి, మేమేం చేయలేని పరిస్థితి. ఇది పరిస్థితి. కులము అంటే మానవ కులమై ఉండాలి, మంచిని పెంచి, చెడును కాదు, మంచిని పెంచి పోషించే కులమై ఉండాలి. నువ్వు చెడును పోషించి వస్తే అది నీకు ప్రమాదం. పాము పాలు పోస్తున్నావు, ఏదో ఒక రోజు వేసేస్తుంది పక్క అనే సిద్ధాంతమే ఈ యొక్క లక్ష్యం. వర్ణాలు ఉన్నవి, వర్ణాలు నాలుగే వర్ణాలు ఉన్నాయి: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. బ్రాహ్మణ అంటే తెలియకూడదని మీరు అనుకుంటున్నారు, కాదు. ఎవడైతే జ్ఞానం ఉంటుందో బ్రహ్మజ్ఞానం వాడు బ్రాహ్మణుడు. వాడు నువ్వైనా కావచ్చు, నేనైనా కావచ్చు, ఇంకా కూడా పాకిస్తాన్లో వచ్చినప్పుడు చైనా వచ్చినప్పుడు వాడి జ్ఞానం కూడా వాడు కూడా బ్రాహ్మణుడు చేయొచ్చు. అలానే క్షత్రియుడు ఎవడైతే కండ బలము, భుజ బలము, క్షాత్ర బలం తెలిసిన వాడు ఉంటాడో వాడిని క్షత్రియుడు అంటాడు. వాడు ఏ కులంలో పుట్టొచ్చు, ఏ దేశంలో పుట్టొచ్చు. ఈయన ఎన్టీ అక్కడ పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చిండు, ఈయన మనం రాజు చేయలేదా? అలానే ఇంకోటి ఏముంది, ఎవడైతే బిజినెస్ లో మ్యాగ్నెట్, వాడి బిజినెస్ మైండ్ ఉంటుందో వాడిని వైశ్యుడు అంటున్నారు. వాళ్ళు కులాలుగా కొంతమంది విడిపోయి కొన్ని దుకాణాలు పెట్టుకున్నారు, మంచిదే, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా ధర్మాలు పాటిస్తున్నారు. శూద్రుడు ఈ మూడు విషయాల్లో ఎవరైతే పరిజ్ఞానం ఉండదో, ఎవడు చెప్పినా చేయడానికి రెడీగా ఉండి పొక్క తీయమంటే పొక్క తీస్తాడు, కూర్చోమంటే కూర్చుతాడు. వాడిని ఏమంటాడంటే అజ్ఞానుడు అనకుండా శూద్రుడు అన్నారు. దాన్ని భూతద్దాల్లో పెట్టి చాలా మంది చూపించారు. వాళ్ళందరికీ కొబ్బరికాయ కొట్టి ఒకసారి చప్పట్లు కొట్టండి.
అయిపోయింది వర్ణం పని అయిపోయింది. కులాల పేరు మీద మీరు విడిపోకండి. విడిపోవడం అంటే ఏంటి? ఇప్పుడు చెప్తున్నా, ఎలా ఎల్లమ్మ పేరు మీద గుడి కడతాం, వాసవి మాత పేరు మీద గుడి కడతాం, వీరబ్రహ్మేంద్ర స్వామి పేరు మీద గుడి కడతాం. చూసుకోండి మీరు, ఈ యొక్క గుళ్ళన్నీ కూడా కులాల పేరు మీద కడుతున్నారని ఒక అభిమానం ఉంది. అట్లయినా కడుతున్నారు కదా, కనీసం అది మన ధర్మమే కదా. కానీ మీరు ఎన్ని గుళ్ళైనా కట్టుకోండి, కానీ ఏకమవడం మాత్రం మరవద్దు అని వీరబ్రహ్మేంద్ర స్వామి అని చెప్పాడు. అది 350 సంవత్సరాల కింద చెప్తే అప్పుడు కూడా మనం ఇంకా 400 సంవత్సరాలు నిద్రలోనే ఉన్నాం. నిన్న బంగ్లాదేశ్లో ఈ పని కొట్టారు, పశ్చిమ బెంగాల్లో పలిగింది, త్వరలో హైదరాబాద్లో కూడా ఖచ్చితంగా పలిగేటువంటి సూచన ఉన్నది. నేను హైదరాబాద్లోనే ఉంటున్నా. నిన్నగాక మొన్న చార్మినార్ మిశ్రీ గంజిలో 1700 సంవత్సరాల దేవాలయాన్ని అద్దెకరం జాగా కబ్జా చేశాడు ఒక విలన్, అసదుద్దీన్ ఓవైసీ ఒక రైట్ హ్యాండ్. అద్దెకరం జాగా కళ్ళ ముందు ఆల్రెడీ పేపర్స్ ఉన్నాయి, కోర్టులో కేసు కూడా వేశారు. ఏం చేసుకుంటారో చేసుకోమంటే ఆడ హెచ్ఎంటీ దగ్గర లైవ్ పెట్టి మాట్లాడిస్తే అక్కడికి మనిషి పోతే మళ్ళీ లోపలికి మళ్ళీ బయటికి రాడు. అంటే భార్య ఎలక్షన్తో లోపలికి పోయినాం, ఏం చేస్తుంది, పోతే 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 వస్తారు. ఆపరేషన్ సింధూర్ కంటే ఘోరం అయితే కాదు కదా, వెళ్ళొచ్చాం. మరి మీ కొండగట్టు దగ్గర అటువంటి అవకాశాలు లేవు. కానీ అవకాశాలు రాకముందు మీరు వేసుకోకపోతే మాత్రం ఇటువంటి ఎన్ని సంస్థలు వచ్చినా ఏమీ చేయవు. మనకు 33 కోట్ల దేవతలు ఉన్నారు. ఇది పెద్ద ప్రమాదం కాదంటారా స్వామి? వాడు అల్లా పేరు మీద 57 దేశాలు సాధించాడు, తట్టి తన్ని కొట్టి మార్చి. వీడు 127 దేశాలు సాధించాడు అలేలియా పేరు మీద. సర్వే జనా సుఖినో భవంతు, ఎవరైనా గొర్రెనే అని చెప్పారు, అన్ని కొండ గొర్రెలు మారిపోయినాయి. చెప్పండి, మీరు రాముని తీసుకుందామా, శివుని తీసుకుందామా, అమ్మవారిని తీసుకుందామా, ఆంజనేయ స్వామిని తీసుకుందామా? ఏదో ఒకటి తీసుకొని యుద్ధానికి వెళ్ళాలి. అందుకే విశ్వ హిందూ పరిషత్ ఏం చేసిందంటే జై శ్రీరామ్ అన్నది. అన్నదా లేదా? అన్నామా లేదా? అందరము జై శ్రీరామ్ పేరు మీద అందరం ఏకమైదాం. ఇది నేను చెప్పేది కాదు, సాక్షాత్ వీరబ్రహ్మేంద్ర స్వామి రామ రామ ఎనని వారలు రాలిపోదురు కాలిపోదురు చెప్పలేదంటనక పొయ్యేరు నరులార గురుని చేరి మొక్కితే బ్రతకనే చేరు. అంటే రాముడు రాజు, శాస్త్రం తెలుసు, ధర్మం తెలుసు, వేదం తెలుసు, పితృవాక్య పరిపాలన అధ్యక్షుడు కాబట్టి అతను ఆదర్శంగా తీసుకుందాము అన్నాడు. సత్యయుగాన్ని పట్టుకోదు, త్రేతాయుగం నుంచి తీసుకుందాం అన్నారు. అందుకే మనం రాముని అయోధ్య దేవాలయం 500 సంవత్సరాలు పట్టింది, దానికి కారణం ఉంది. ఆ రాముడు పుట్టినప్పటి నుంచి బాధలే, 14 సంవత్సరాలు అట్లా అడవిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు 500 సంవత్సరాలు పట్టింది హిందువులు అయ్యింది స్వతంత్రం వచ్చి కూడా. అంటే 50,000 దేవాలయాలు ఔరంగజేబు బాబరు కాలంలో కూలగొట్టారు వాళ్ళు. దగ్గర నుండి రాళ్ళ విగ్రహాలు, సిమెంట్ విగ్రహాలు 5 నిమిషాల పని, రాత్రి రాత్రి కూలగొడతారు వాళ్ళు. మన నిద్రపోతే ఆల్రెడీ ముత్యాలమ్మ గుడి సంగతి మీకు తెలుసు. అంటే 49,999 దేవాలయాలు ఒరిజినల్ దేవాలయాలు నిర్మాణం చేసేది మనం.
కానీ ఇప్పుడు స్వామివారు చెప్పినట్టు 41 రోజుల తర్వాత మనోడు ఎక్కడ ఉంటాడు? తాటి చెట్టు కిందనే ఉంటాడు. ఇప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామి మాల చేయగానే రాగానే చూసిన ఈత చెట్టు ఇద్దరు ముగ్గురు కనిపించింది నాకు. అంటే నేను ఏమంటున్నా, ఇవాళ తీయాల్సిన మాల నిన్ననే తీసేసి ఏంటి అంటే ఏ చాలా ఇబ్బంది అవుతుంది స్వామి. నేనేమంటున్నా, మాల అంటే ఈ దండ కాదు, ఈ దరిద్రాలన్నింటినీ తీసేయడానికి నువ్వు ఒక మంచి మాలను తయారు చేసుకుని మెడలో వేసుకుని ఆ 41 రోజులు ఈ దేశం ధర్మం కోసము, నీ కోసము, ఈ ప్రకృతి కోసము ఆలోచన చేయమని చెప్పేటువంటిదే మాల. అదే దీక్ష అంటే పట్టుదల అని మన సమస్యలో వచ్చింది. ఇది కొండగట్టు ప్రాంతంలో హనుమాన్ దీక్ష జరిగి ఉన్నది. పెద్ద హనుమాన్ జయంతి బాగా జరుగుతుంది సిద్దిపేట ఏరియాలో. రోజు 41 రోజు భోజనాలు మా రాగి చెట్టు హనుమాన్ కూడా రోజు కుంభాలు కుంభాలు పెట్టాడు. ఒక్క రోజు ఈ దేశం కోసం ధర్మం కోసం చెప్పుదామంటే కుదరనీయలేదు. ఎందుకో తెలుసా? వాళ్ళ కుండలు కరిగిపోతాయి, వాళ్ళ బాండాలన్నీ కరిగిపోతాయి, సత్యాలన్నీ బయటకు వస్తాయి. ఎందుకంటే పార్టీల కోసం బతుకుతున్నారు కొంతమంది, దేశం ధర్మం ఎటుపోయినా పర్వాలేదు. సో వాళ్ళందరికీ చప్పట్లు కొట్టండి. ఎందుకంటే విశ్వాసం తర్వాత ఈ పార్టీలు ఉండవు. ఉండేది ఒకటే ఒకటి సనాతన హిందూ ధర్మ వేదిక మాత్రమే ఉంటుంది. దానిలోకి రాకపోతే వచ్చేటట్టు చేస్తాడు ఎవరు? వీరబ్రహ్మేంద్ర స్వామి ఆజ్ఞ ప్రకారం నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి వస్తానన్నట్టు ఆయన దూతగా చెప్పారు. 5000 మీద పదవింటిలో ఒక అవనీయుడు దివికేనుమా సైదపేటలో నసాయేకులందరూ సమరంబున సమసేరుమా. పాకిస్తాన్లో యుద్ధం జరిగింది, కొంతమంది పోయారు, ఇంకా చాలా ఉంది టైం, ఇంకా చాలా దేశాల మీద పోరాడేది ఉంది మనం. కాబట్టి ఆయన ఒకడు వస్తానని చెప్పారు. 5000 తర్వాత 12లో వచ్చాడు. 14లో దసరా రోజు ఆయన పీఠం ఎక్కాడు. 15 సంవత్సరాలు నడుస్తుంది సినిమా. ఆ సినిమా మీరు చూసుకుంటా కూర్చోవాలి. ఇక రెండోది, ఒక హిందువులకు మాత్రమే నాగదోషం ఉంటుంది, అవునా కదా? ఏమా, ఒక హిందువులకు మాత్రమే నాగదోషం ఉంటుంది. వాళ్ళకైతే 4 పిల్లలు 40 మంది పిల్లలు ఉంటారు, వీడికి ఒక్కడు కూడా ఉంటాడు. ఎందుకు అంటే తాత ముత్తాతల నుంచి నాగులకు పాలు పోసేది ఎవరు? హిందువులే. ఎడకొస్తారు వీళ్ళు? అత్త మామ కొడుకు కోడలు కలిసి మనిషి లీటర్ తీసుకొని పుట్టలో వస్తే నాగులు పంచంలో నాగు అవుతున్నాడు. అనుకున్న పాము ఉంటుందా? చప్పట్లు కొట్టండి, ఉంటుందా? పుట్టుకలో చచ్చిపోతుంది. అంటే సంవత్సరం సంవత్సరం పని కట్టుకుని హిందువులే చంపితే మరి దాని పాపం ఎవరికి తగలాలి? వీళ్ళకే తగిలింది. అంటే పాలు పోయేది కాదు. ఇప్పుడు మాకు నీళ్ళు రాగానే మా నోట్లో పోసారా, కింద ప్యాకెట్ పెట్టారు, మెల్లగా తీసుకుని తాగి దాన్ని ఒక దగ్గర పెట్టి ఊరంతా పోస్తే మెల్లగా వచ్చి తాగిపోతే మీరు ఇంటికి పోయినాక. మన పని అట్లా కాదు, ఖచ్చితంగా పోయాలి. అప్పుడే ఆ పుట్ట నాయన నాయన చచ్చిపోవాలి. అందుకే మనకి పాపాలు వస్తున్నాయి. అర్థమైందా? చెట్టుల పొట్టి మనమే తిరుగుతాం, ఇబ్బందులు పడేది కూడా మనమే. రెండో విషయం, భగవంతుడు అనేవాడు ఒకడే, ఇది సందేహం లేదు. ఇది అన్ని మతాలకు తెలుసు, మనకు కూడా తెలుసు. కానీ చిన్నపిల్లడు స్కూల్కి పోవాలంటే చాక్లెట్ బిస్కెట్ కొనియకపోతే వాడు స్కూల్కి పోడు. వాడు రాజు కొడుకైనా, రంగారి కొడుకైనా, హెడ్ మాస్టర్ కొడుకైనా. అంటే వాడు పోయేంత వరకు అప్పచెప్పేది విగ్రహారాధన. మరి ఈయన సింహ గుర్తు పెడుతున్నారు, అది విగ్రహమే.
మక్కాలో ఉన్నటువంటి మసీదులో ఉన్నటువంటి తిరిగి అది కూడా శివలింగమే. మరి మనం మొక్కేది ఉంది. మరి ఇవాళ ప్రపంచంలో మరి ఏ విధంగా ఉందంటే విగ్రహం అనేది విగ్రహం కొరకే అని మన యొక్క కొంతమంది శిల్పకారులు దాన్ని మనకు చూపించారు. అందుకనే రూపరహితునకు రూపం కల్పించి కర్మకాండ పెంచి కలుషమదులు ధర్మ మార్గములను ధ్వంసంపు చేసి కాళికాంబ వంశ కాళికాంబ. ఈ విశ్వావసునామ సంవత్సరం నుంచైనా మాలాంటి స్వామీజీలందరూ దేవుడు ఒక్కడే, దేశం ఒకటి మనకు కావాలి, దీనికోసం ప్రయత్నం చేయాలి, నిద్రపోకండి అని చెప్పే ప్రయత్నం జరగాలి. అలాగే ఫైనల్ గా మరి మంత్రం కూడా ఒకటే కావాలి. మనకు సప్తకోటి మంత్రాలు ఉన్నాయి, సప్తకోటి గురువులు ఉన్నారు. ఒక గురువుది ఒక గురువు తెలియదు, ఆగమాగం అడిగడి ఉన్నదని చాలా మంది అపోహలు ఉన్నారు. ఏ సంబంధం లేకుండా, ఏ యూనిటీ లేకుండానే రామాలయానికి 3.5 వేల కోట్ల చిల్లర రూపాయలు మనం దానం ఇచ్చాం. ఏ యూనిటీ లేదు, ఏ యూనిటీ లేదు. 11 కూడా 11 కోట్లు ఇచ్చారు. అలా యూనిటీ వస్తే ఈ దేశంలో ఎవరైనా ఇతర మతస్థులు బతుకుతారా? జై శ్రీరామ్ అంటే ఒక్కడు కూడా మీరు భారతదేశం అవుట్ సైడ్. కానీ మీరు అనకుండా చేయడానికే సెక్యులర్ నాయకులు మన దగ్గర పుడతారు. వాళ్ళు మన ఇంట్లోనే ఉండరు, పక్కింట్లో ఉండరు, వాళ్ళతోనే పెద్ద ప్రమాదం. మంత్రం కూడా చెప్పి క్లోజ్ చేస్తున్నామా. ఏ మంత్రం వాడాలి? దేవుడైతే ఒక్కడే, అది శ్వాస రూపంలో అమ్మవారి రూపంలో ఉంటేనే అది శివం, లేకపోతే శివం. అమ్మవారు శ్వాస రూపంలో ఉంటుంది, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా రెండే జాతులు ఉంటాయి. చెట్లలో కూడా అంతే, మనుషులలో కూడా అంతే, జీవ జంతువులలో అంతే. మంత్రం ఒకటి చెప్పాడు, గలమునందు నిల్ప గాయత్రి మంత్రంబు, గలమునందు నిల్ప గాయత్రి మంత్రంబు, బడల మాంత్రికులతో గొడవయేల సూత్రధారి ముక్తి చూపగా నోబడ కాళికాంబ హంస కాళికాంబ. నిత్యం ఎవరైతే గాయత్రి మంత్రాన్ని గట్టిగా చదువుతారో వాళ్ళు ఏ మంత్రాన్ని చిన్న చిన్న మంత్రాలు పట్టుకున్నా అయస్కాంతాన్ని ఇల్లు గుంజితే అయస్కాంతానికి ఇది ఇల్లు కూడా అయస్కాంతమైనట్టే. ఒక గాయత్రి మంత్రాన్ని కనుక ఎవరైతే గట్టిగా నిత్యం లోపల చదవాలి, ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదివితే వాళ్ళకు ఒక గట్టి పట్టు వస్తుంది. ఆ పట్టుతోనే ఈ ప్రపంచాన్ని సాధించవచ్చు. మన మునులు చేసింది అదే. ఇది విశ్వామిత్ర మహర్షి గారు వచ్చినటువంటి మంత్రము. మరి నాకు అవకాశం 10 నిమిషాలు ఇచ్చారు. 10 అంటే నా ఇష్ట ప్రకారం 100 నిమిషాలు అని అర్థం నా సంస్కృత భాషలో. సరే, నేను 15-16 నిమిషాలు తీసుకున్నా. మరి నిజంగా నేను పిలువని పేరంటానికి వచ్చిన కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలనుకున్నా. మా స్వామివారు మేము కూడా కొండగట్టులోనే ఉన్నాం అన్నారు. ఆ దర్శనం మానేసి ఈ దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు మీ అవకాశం ఇస్తే తీసుకొని వస్తా. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. ఒక చిన్న మాట, మీ దగ్గర సెల్ ఫోన్ ఒకసారి చేయండి అమ్మా, సెల్ ఫోన్ చేయండి. ఒక నంబర్ చెప్తా అందరు. స్వామి మీరు కూడా 07, నా నంబర్ కాదు, 07, అందరు చేయండి అమ్మా, చిన్నది పెద్దది ఫోన్ ఏదైనా. 079 410, 079 410 55 779.
ఇది శివాజీ జయంతి సందర్భంగా నేషనల్ హాలిడే కావాలని కొట్లాడుతున్నారు కొంతమంది నాలాంటి నాయకులు. దానికి మిస్ కాల్ చేయండి, ఇప్పుడే వస్తాయండి, ఒకేసారి వచ్చిన 1,00,000 మంది ఓట్లు వస్తాయి. వెంటనే మీకు మెసేజ్ వస్తుంది, శివాజీ జయంతి సందర్భంగా మీకు ఓటేశారు సంతోషం అని. చాలా సంతోషం అమ్మ. నేను దీనికోసమే వచ్చిన వాస్తవంగా. ఇంకొక పాయింట్ చెప్తా, కాల్వా శ్రీరాంపూర్ నుంచి కాశీరెడ్డి నారాయణ ఆశ్రమం వరకు రథపాదయాత్ర హిందూ ధర్మం కోసం పెడుతున్నా. అలా మీ సంస్థ కూడా మాకు సహకారం చేయాలి. కాల్వా శ్రీరాంపూర్, పెద్దపల్లి, గోదావరిఖని ఇట్లా జగిత్యాల రూట్లో వస్తుంది రథము. ఆ డేట్ మీకు అనౌన్స్మెంట్ చేస్తే అప్పుడు మీరు మీ యొక్క గ్రూప్లలో అది ఫార్వర్డ్ అవుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. హరి.
తప్పకుండా.